హలో అందరికీ, నేను మీ సుస్మిత కిషోర్. ఇవాళ ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో బటర్ నాన్ని ప్రిపేర్ చేసేసుకుందామా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. ముందైతే ఒక బేసన్ తీసుకొని దాంట్లో ఒక రెండు కప్పులు మైదా వేసేసుకోండి. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం షుగర్, కొంచెం బేకింగ్ పౌడర్, కొంచెం బేకింగ్ సోడా, అలానే మెల్టెడ్ బటర్ కూడా యాడ్ చేసి దాంతోపాటు కొంచెం కర్డ్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి వాటర్ పోసుకుంటూ ఇలా స్టిక్కీగా వచ్చేలాగా డఫ్ కలుపుకోండి. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి బౌల్ కానీ క్లాత్ కానీ క్లోజ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి ఆ తర్వాత మళ్ళీ ఒకసారి పిండి అంతా బాగా కలుపుకొని చేతికి మైదా కానీ గోధుమ పిండి కానీ అప్లై చేసుకొని ఇలా ఒక ఉండ తీసుకొని మెత్తగా రౌండ్గా చేసుకొని ఇలా కర్రతో ఓవెల్ షేప్ వచ్చేలాగా ఒత్తుకోండి. బటర్ నాన్ అంటేనే ఓవెల్ షేప్ కదా, రోటీ రౌండ్ షేప్. సో నాన్ కాబట్టి మనం ఇలా ఓవెల్ షేప్లో ఒత్తుకున్నాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా బటర్ నాన్ మీద కొంచెం వాటర్ జల్లి దాన్ని ప్యాన్ మీద వేసి ఇలా బబుల్స్ వచ్చేదాకా ఉంచండి. ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ ఫ్లిప్ చేసి దాన్ని పొయ్యి మీద పెట్టి కాల్చారనుకోండి, మీకు నీట్గా బటర్ నాన్ బాగా కాలుతుంది. ఇలా చేసేసి దాన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకొని చక్కగా దాని మీద మీకు నచ్చినంత బటర్ కానీ గీ కానీ ఆయిల్ కానీ ఏదైతే అది అప్లై చేసుకొని తిన్నారనుకోండి, సూపర్గా ఉంటుంది. చాలా సాఫ్ట్గా రెస్టారెంట్లో తింటున్నామా అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. మీకు కూడా నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అలానే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.